హాయ్ అండి, welcome to our channel Mandepudi Maguva fashion PCR collection. ఈరోజు మీ ముందుకి పట్టు శారీస్ని అయితే తీసుకొచ్చామండి. పెళ్లి పట్టు శారీస్ అండి. సూపర్ కలెక్షన్, క్వాలిటీ కూడా సూపర్గా ఉన్నాయి. ఫస్ట్ శారీ అయితే చూసేద్దామండి. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇవ్వడం జరిగింది. బోర్డర్ అంతా థిక్ గ్రీన్ కలర్లో ఇవ్వటం జరిగింది. శారీ అంతా లైట్ గ్రీన్లో ఇవ్వటం జరిగింది. శారీ అంతా చూసినట్లయితే సిల్వర్ టిష్యూ టైప్లో ఉంది, చాలా షైనింగ్గా ఉంది. సూపర్ క్వాలిటీ అండి, బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు. శారీ ప్రైస్ వచ్చేసి కేవలం 2999 రూపాయలు మాత్రమే. కావాల్సిన వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. అంత బెస్ట్ క్వాలిటీ అని చెప్పొచ్చు. చూడండి శారీ అంతా ఎలా ఉందో, షైనింగ్గా ఉంది, చాలా స్మూత్గా ఉంది, సూపర్గా ఉంది, బెస్ట్ క్వాలిటీ అండి. సాఫ్ట్ పట్టు ఉంది, పట్టు కూడా సూపర్గా ఉంది. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దామండి. ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి, మనందరికీ ఎంతో ఇష్టమైన కలర్ కాంబినేషన్ ఇది. ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్ సూపర్గా ఉంది. శారీ అంతా చూసుకున్నట్లయితే బార్డర్ వచ్చేసి ఇలా పింక్ కలర్లో ఇవ్వటం జరిగింది. పింక్ షేడ్లో పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్ ఇవ్వటం జరిగింది. బ్లౌజు పింక్ కలర్లో ఇవ్వటం జరిగిందండి. Super combination. ఇది పళ్ళు అండి, పళ్ళు ఈ విధంగా ఇవ్వటం జరిగింది. చాలా సాఫ్ట్ పట్టు అండి, సూపర్ క్వాలిటీ, బెస్ట్ ప్రైస్ అండి. ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఎవరు ఇవ్వరనే చెప్పొచ్చు, ఛాలెంజింగ్ ప్రైస్ అని కూడా చెప్పొచ్చు. సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బ్రైడల్ కలెక్షన్ అండి, సూపర్గా ఉంది. చూసారా శారీ అంతా ఎలా ఏ విధంగా ఉందో. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే ఇలా ప్లెయిన్గా ఇవ్వటం జరిగింది. బార్డర్ ఇచ్చి బ్లౌజ్ ప్లెయిన్గా ఇవ్వటం జరిగింది. కావాల్సిన వారు స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 2999 రూపాయలు మాత్రమే. బెస్ట్ క్వాలిటీ అండి, సూపర్గా ఉంది. ఎవరైతే మిస్ చేసుకోవద్దు, పార్టీస్కి, పెళ్ళిళ్ళకి.
బిగ్ బార్డర్ ఇవ్వడం జరిగింది శారీ కింద. చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకుందాం. గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ కలర్ కూడా ఇందాక ఫస్ట్ చూసిన శారీ వేరు, ఈ శారీ వేరండి. ఇది ఒక షేడ్ అండి గ్రీన్ కలర్లోనే. బార్డర్ చూసుకున్నట్లయితే ఇటువరకు వచ్చిన బార్డర్ కంచి బార్డర్ టైప్లో ఉందండి. అంత బాగుంది. ఈ శారీకి వచ్చేసి హైలైట్ ఏంటంటే బార్డర్ అండి. సూపర్గా ఉంది శారీ అంతా టిష్యూ టైప్లో, సిల్వర్ షేడ్ టిష్యూ టైప్లో ఉందండి శారీ అంతా. సూపర్ క్వాలిటీ అండి. శారీ చూసారా ఎలా ఉందో, ఏ విధంగా ఉందో. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఇలా ప్లెయిన్గా బుటీస్ ఇవ్వటం జరిగింది బ్లౌజ్ అంతా. శారీ అంతా ఇలా చెక్స్ మోడల్లో ఇవ్వటం జరిగింది గ్రీన్ కలర్లో. శారీ మొత్తం వచ్చేసి గ్రీన్ కలర్లో లైట్ గ్రీన్లో ఇవ్వటం జరిగింది. బార్డర్ ఏమో థిక్ గ్రీన్లో ఇవ్వటం జరిగింది. డిజైన్ చూసారా, శారీ బార్డర్ డిజైన్ కానీ సూపర్గా ఉంది. క్లాత్ చూసారా ఎంత ఫ్రెండ్లీగా మూవ్ అవుతుందో. శారీ క్లాత్ మూవ్ అయ్యేదాన్ని బట్టి మీకు అర్థమైపోతుంది. శారీ ప్రైస్ వచ్చేసి కేవలం 2999 రూపాయలు. కావాల్సిన వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దామండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మోస్ట్ వాంటెడ్, అందరికీ చాలా ఇష్టమైన ట్రెండింగ్లో ఉన్న కలర్ అండి. పర్పుల్ కలర్ అండి. టిష్యూ పట్లో పర్పుల్ కలర్ అండి. శారీ అంతా ఈ విధంగా వచ్చింది. ఇలా ఫ్లవర్స్తో డిజైన్ చేయటం జరిగింది. సూపర్గా ఉంది చూడండి శారీ అంతా ఎలా మెరిసిపోతుందో. ఇంత మంచి శారీస్ని 2999 రూపాయలకి ఇవ్వటం చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఇదే షోరూంలో అయితే 5000కి తక్కువ అయితే ఇవ్వరండి. అంత మంచి ప్రైస్ అని కూడా చెప్పుకోవచ్చు. చాలా సూపర్ క్వాలిటీ అండి. మోస్ట్ ట్రెండింగ్ కదా ఈ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది. డీసెంట్గా కూడా ఉంది. క్లాత్ చూసారా ఏ విధంగా స్మూత్గా ఉందో, సూపర్గా ఉంది శారీ అంతా.
చాలా సూపర్గా ఉందండి.
ఒకసారి చెక్ చేయండి. బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ ప్రైస్, ఎవరు మిస్ చేసుకోవద్దు. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. సూపర్గా ఉంది అసలుకి.
బార్డర్ చూసారా ఏ విధంగా ఉందో, శారీ చూసారా, శారీ మీద ఫ్లవర్స్ ఎలా హైలైట్ అయ్యి ఉన్నాయో సూపర్గా ఉంది. చాలా షైనింగ్గా ఉంది, డిఫరెంట్గా ఉంది, యూనిక్గా ఉంది. సూపర్ క్వాలిటీ అండి. కేవలం 2999 రూపాయలు. Don't miss it. Next colour combination చూద్దామండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, టమాటా పింక్ కలర్ శారీ. బార్డర్ వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఇది పళ్ళు అండి. పళ్ళు కూడా బార్డర్ అయితే ఏదైతే ఇచ్చారో పళ్ళులో కూడా అదే కలర్ ఇవ్వడం జరిగింది. డిజైన్లో సూపర్గా ఉంది. శారీ అంతా ఈ విధంగా ఇవ్వటం జరిగింది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఎల్లో కలర్లో ఇవ్వటం జరిగింది. ఇలా బార్డర్ ఇచ్చారు. సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ సూపర్ అండి. మహారాణి కలర్ అంటారు కదా, అదండి. సూపర్ కలర్ అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. కావలసిన వారు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. కేవలం 2999 రూపాయలు మాత్రమే. చాలా షైనింగ్గా ఉంది, మెరుస్తుంది. Best quality, best price, offer price అని కూడా చెప్పొచ్చు. శారీ అంతా చాలా షైనింగ్గా ఉంది, మెరుస్తుంది. మ్యారేజెస్కి, ఫంక్షన్లకి చాలా మంచిగా యూజ్ అవుతాయండి. సూపర్గా ఉన్నాయి శారీస్ మొత్తం. బెస్ట్ క్వాలిటీ అని చెప్పొచ్చు. శారీ అంతా చూసారా ఏ విధంగా ఉందో. కావలసిన వారు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.